Chandrababu Naidu గారు ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు పేదలకు, ప్రజలకు ఉచితంగా నాణ్యమైన ఇసుక అందుబాటులో ఉంచుతామని చెప్పిన మేరకు ఈ రోజు నుంచి ఇసుక ఉచితంగా పొందే వెసులుబాటు ప్రజలకు ప్రభుత్వం కల్పిస్తూ ఉంది.
అబ్బాస్ సరే
ఎన్డీఏ ప్రభుత్వం కేంద్రంలోనూ రాష్ట్రంలోనూ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజల ఆశలను, ఆకాంక్షలను నెరవేర్చడానికి ప్రత్యేకమైన శ్రద్ధాసక్తులు కనబరుస్తూ ఉన్నాయి రెండు ప్రభుత్వాలు. ముఖ్యంగా Chandrababu నాయుడు గారు ఇప్పటికే 5 సంతకాలు ప్రధాన హామీలను నెరవేర్చే క్రమంలో 5 సంతకాలు తొలి సంతకాలుగా చేశారు. మొన్ననే 7,000 రూపాయలు పెన్షన్ అందుకున్నారు. రేపు నెల నుంచి 4,000 రూపాయలు అందుకోబోతా ఉన్నారు. ఈ రోజు నుంచి ప్రజలు ఉచితంగా ఇసుకను పొందే సౌకర్యం రాయదుర్గం నియోజకవర్గంలో జుంజురాంపల్లి సమీపంలోని స్టాక్ యార్డ్ నుంచి మనం మొదలు పెడతా ఉన్నాం. గతంలో ఇదే జుంజురాంపల్లి వైసీపీ నాయకుల ఇసుక దోపిడీకి కేంద్రంగా, నిలయంగా ఉండేది. ఈరోజు
మాట్లాడొద్దని చెప్పు.
అత్యంత పారదర్శకంగా కేవలం లోడింగ్ ఛార్జీలను మాత్రమే వసూలు చేస్తూ, అంటే టన్నుకు 195 రూపాయలు, అది కూడా డిజిటల్ పేమెంట్. ఇది QR code, ఇక్కడ డిజిటల్ పేమెంట్ రూపంలోనే డబ్బులన్నీ కూడా ప్రభుత్వం తీసుకోవడం జరుగుతుంది.
డౌన్ చేస్తాను.
ఎక్కడా ఒక రూపాయి నగదు లావాదేవీలు లేకుండా అత్యంత పారదర్శకంగా కేవలం లోడింగ్ ఛార్జీలను మాత్రమే వసూలు చేస్తూ ఈ కార్యక్రమానికి రాష్ట్ర వ్యాప్తంగా శ్రీకారం చుట్టాం. ఈరోజు అనంతపురం జిల్లాలో ఇక్కడే మనం ప్రారంభం చేసుకుంటున్నాం ఈరోజు ఉచిత ఇసుక అందజేసే సరఫరా కార్యక్రమాన్ని. కాబట్టి ప్రజలందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలని, అవసరం లేని వాళ్ళు ఎవరూ కూడా దయచేసి ఇసుకను తరలించే కార్యక్రమం జోలికి పోవద్దండి. ఎవరికైతే అవసరం ఉందో, ఎవరైతే ఇల్లు కట్టుకుంటా ఉన్నారో, ఎక్కడైతే రోడ్లు ఇతర భవనాల నిర్మాణం జరుగుతూ ఉందో, ప్రభుత్వ అవసరాలకు కానీ, ప్రైవేట్ అవసరాలకు కానీ, ప్రజల అవసరాలకు కానీ ఉచితంగా ఇసుక అందుబాటులో ఉంటుంది. దీన్ని సద్వినియోగం చేసుకోమని నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. అట్లాగే అధికారులు కూడా ఇక్కడి నుంచి ఒక టన్ను ఇసుక కూడా దుర్వినియోగం కాకుండా జాగ్రత్తలు తీసుకోవాలి.
డిజిటల్ పేమెంట్స్ కాబట్టి ఎవరు డబ్బును దుర్వినియోగం చేసే అవకాశం కూడా లేదు. రాష్ట్ర వ్యాప్తంగా Chandrababu నాయుడు గారి ఆదేశాల మేరకు ఆయా అధికార బృందాలన్నీ కూడా ఇసుక సరఫరా కార్యక్రమానికి సన్నద్ధమయ్యాయి. ఈరోజు చేసింది చెప్పే నాయకుడు Chandrababu నాయుడు గారు, ప్రజలంటే బాధ్యత ఉన్న నాయకుడు Chandrababu నాయుడు గారు. రాష్ట్ర పరిపాలనను గాడిలో పెట్టే సామర్థ్యం ఉంది కాబట్టే 164 స్థానాల్లో అఖండ విజయం ఎన్డీఏ సాధించగలిగింది. కాబట్టి నేను ప్రజలందరికీ కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఇది ప్రజలకు సంబంధించిన ఆస్తి, రాష్ట్ర వనరు, దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి అవసరమైన వాళ్ళు మాత్రమే ఇసుకను తీసుకొని వెళ్ళమని నేను పదే పదే కోరుతా ఉన్నా.